అందరికీ నమస్కారం. మంత్రాలయం నియోజకవర్గంలో బీసీ సామాజిక వర్గానికే టీడీపీ పార్టీ నుంచి ఎమ్మెల్యే టికెట్ రావడానికి ప్రధాన కారణం, దాని వెనుక పనిచేసిన ప్రధాన సూత్రాల గురించి మనం మాట్లాడుకుందాం. ఈ నియోజకవర్గంలో ప్రధానంగా చూసుకున్నట్లయితే బీసీ సామాజిక వర్గానికి చెందిన ఓటర్లే ఎక్కువగా ఉన్నారు. ఈ నియోజకవర్గం ఎన్నో సంవత్సరాలుగా బీసీ సామాజిక వర్గానికి చెందిన నాయకులు పోతున్నారు. అలాగే ఆ నాయకులకు ఎమ్మెల్యే టికెట్ కూడా రాలేదు. ప్రస్తుతం పరిస్థితుల దృష్ట్యా, ప్రస్తుత రాజకీయ పరిణామాల్లో ఉన్నటువంటి చర్యల దృష్ట్యా ఇప్పుడు మంత్రాలయం నియోజకవర్గంలోన బీసీ సామాజిక వర్గానికి చెందిన రాఘవేందర్ రెడ్డి గారికి ఎమ్మెల్యే టికెట్ అనేది కేటాయించారు. సరే, వీళ్ళు ఈ టికెట్ తీసుకోవడానికి ప్రధాన కారణం, వీళ్ళు చేసిన పని ఏంటంటే బీసీ బీసీ అనే నినాదాన్ని సక్సెస్ఫుల్గా ప్రాపగాండా చేయడంలో సక్సెస్ఫుల్ అయ్యారు. అందుకోసం టీడీపీ పార్టీ నుంచి వీళ్ళకు టికెట్ వచ్చింది. వీళ్ళు ఒక నినాదాన్ని తీసుకొచ్చి మా నియోజకవర్గంలోన ముఖ్యంగా బీసీ సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఎక్కువగా ఉన్నారు, అందులో వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఉన్నారు, కాబట్టి మా సామాజిక వర్గానికి చెందిన ప్రజలకు టికెట్ ఇస్తే మేము మీ పార్టీని గెలిపించుకొస్తాం అన్న ఒక నినాదాన్ని అధిష్టానాన్ని దృష్టికి తీసుకెళ్లి వీళ్ళు కమ్యూనికేషన్ని ట్రాన్స్ఫర్ చేయడంలోన కమ్యూనికేషన్లో సక్సెస్ అనేది సాధించారు. కాబట్టే ఇప్పుడు వీళ్లకు ఎమ్మెల్యే టికెట్ తీసుకోవడానికి సాధ్యపడింది. ఈ నినాదాన్ని వీళ్ళు అధిష్టానం దృష్టికి తీసుకెళ్లి కమ్యూనికేషన్ని సక్సెస్ చేయడంలో చాలా సక్సెస్ఫుల్ పాత్ర పోషించారని ఇందులో మనం చెప్పుకోవచ్చు.